Hi friends, welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే చూస్తున్నారు కదా, మన చెట్లకి పువ్వులు అయితే పూచాయి. ఇవన్నీ కూడా కోద్దాం ఇప్పుడు. అలాగే మా అమ్మ ఒక స్పెషల్ ఎరువు కూడా వేస్తుంది, అదేంటో కూడా చూపిస్తాను, చూసేసేయండి. పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఫస్ట్ పువ్వులన్నీ చూపిస్తాను. ఇంకా ఇక్కడ గంధం రోజు గంధం మందారం కూడా వచ్చినాయి. కనకాంబరాలు చూడండి, ఫ్లవర్స్ అన్ని ఎన్ని పూసినాయో చూసారు కదా. ఫ్లవర్స్ అన్ని ఎంత చక్కగా వచ్చినాయండి. అలాగే ఏమేమి ఎరువులు వాడతాము ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు అన్ని డీటెయిల్స్ అయితే వీడియోలో మ్యాక్సిమం పాసిబుల్ అయినంత వరకు మా అమ్మ నేను ఇద్దరం కలిసి చెప్తామన్నమాట. సో వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మన ఛానల్లో ఇలాంటి ట్రీస్, చెట్లు, అలాగే cooking, travel, temples, shopping, family fun vlogs, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా అమ్మకి ఎక్కువ పూల చెట్లే ఇష్టము కదమ్మా. కాయలు కూడా చూడండి, నిమ్మకాయలు ఇంత చిన్న చెట్టు కూడా నిమ్మకాయలు. అందుకే ఇది కొంచెం కాస్ట్లీ కూడా చెట్టు. పెద్దవైతేనే అమ్మా ఇవి నిమ్మకాయలు. ఓ బీర చెట్టు, ఇది సపోటా చెట్టు. బీరకాయలు కూడా వచ్చేసినాయి చూడండి మన తోటలో. మా అమ్మ తోట తోపు దమ్ముంటే ఆపు అనే రీతిలో ఉన్నాయి అన్నమాట. అసలు వెజిటేబుల్స్, ఫ్లవర్స్, అలాగే ఫ్రూట్స్ కూడా మెల్లిమెల్లిగా యాడ్ అవుతున్నాయి చూస్తున్నారా. ఇదిగోండి, ఇది ఇక్కడ కూడా కాయ పెద్దగా అయిన తర్వాత కూడా వీడియో తీద్దాంలేండి. ప్రస్తుతానికైతే ఇది సపోటా చెట్టు అనమాట. ఇంత పెద్ద చెట్టు తీసుకొని వచ్చినారు ఏకంగా, అందుకే దీన్ని కూడా పెద్ద పాటలో పెట్టారు. ఇది వచ్చేసి బీరపాద అనమాట. ఇదంతా బీరపాద. మా ఈ చెట్టే మా వచ్చింది అయితే అక్కడ మన ఫామ్ లో కూడా.
పొలం ఇంట్లో కూడా బీర చెట్టు మొలిసింది, సొర చెట్టు మొలిసింది.
సొర చెట్టు, బీర చెట్టు,
రేపు సంవత్సరం వేద్దాం.
కాకరకాయ, బీరకాయ రెండు వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు పెట్టినామా మళ్ళా?
ఇది ఇది షుగర్ మంచిదంట.
సరేలే, బీర చెట్టు కొన్ని రోజులే కదా ఉండేది. అదా
రోజు ఒక ఆకు తింటే
క్లీన్ చేసుకొని తిను.
షుగర్.
కోడిబొచ్చు. ఇది నార్మల్ నిమ్మ చెట్టు నాటుది, ఇదేమో హైబ్రిడ్ అన్నమాట. ఎట్టుంటది మాకు? పుల్లగుందా? చూడండి, షుగర్ వాళ్ళకి మంచిదంట. ఇది తెచ్చి నాటుకుంది మా అమ్మ. ఇంక ఇది తినేస్తుంది పొద్దున్నే ఎంటీ స్టమక్ తో. ఇంకా ఎరువు కూడా చూడండి, ఈరోజు మినప్పొట్టు తెచ్చింది. ఈరోజు ఈ ఎరువు అన్ని చెట్లకి వేద్దాము, చూపిస్తానులేండి.
ఈ రెండు చెట్లు అంట్లు నాటినాయి.
ఇదేమో ఎర్రమందారమేనా?
ఆహా, ఇవి అదే గంధం మందారం రెండు. ఇది గంధం మందారము, ఇది ఎర్ర మందారం. అది ఆడొకటి నాటినాయి.
ఇంత చిన్న చెట్లకు కూడా పూలు పూస్తున్నాయి.
గంధం
అమ్మ నాకు ఈ రెండు కొమ్మలు ఇమ్మ, నేను తీసుకొని పోతా.
తీసావు. అది అవి కూడా, ఇది ఈడొకటి ఎర్ర మందారం.
అంత చిన్న చిన్నవి కూడా బతికినాయా?
బతుకుతాయి. ఈ పూలకు ఎరువు వారానికి ఒకసారి, యూరియా వేస్తా వారానికి ఒకసారి. ఏమన్నా ఉంటే ఇంట్లో కడుగు నీళ్ళు, గంజి కూడా నీళ్ళు కలిపి అది కాపొడి వేస్తా గంజిలో కలిపి.
గంజిలోనే కలుపుతావా?
ఒక కాపొడి పొట్లం తెచ్చేది రూపాయిది, 2 రూపాయలు అది వేస్తా. కడుగు నీళ్ళు పోస్తా. ఇంకా ఏముంటే ఈ కూరగాయలు తొక్కలు తోళ్ళు అన్నీ బకెట్కి వేసుకొచ్చేది, వేసేది.
సండే అయితే పూలు బాగా పూస్తాయి.
సండే అయితే ఎక్కువ. ఈరోజు సండే.
అది చూడండి, అంత చిన్నది కూడా ఊరికే. అమ్మా నిలువుగానే నాటినావా అది కొమ్మ? కొమ్మ నిలువుగానే నాటినావా?
ఆహా, ఇట్లా పెడతా అడ్డం.
అంతేనా?
వంచి పెట్టి అది రాయి పెట్టి, ఏరు రావాలంటే రాయి పెట్టాల. ఇదిగో ఇది చూడు, పెద్ద దగ్గరకు వచ్చింది.
డ్రాగన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, కనిపిస్తుంది.
ఇదిగో ఇది.
ఇదంతా ఒక పాములాగా, ఇంకా ఇదంతా డ్రాగన్ చెట్టు చూస్తున్నారా? నువ్వు చెప్పేదే వినపడుతుంది మైక్లో.
ఇది చిన్నది, అంతది నాటినే అంతది. ఇప్పుడు ఎంతదైంది చూడు.
కొనుక్కొని వచ్చి
120 రూపాయలు చిన్నది.
ఇప్పుడు పూలన్నీ కలెక్ట్ చేస్తుంది మా అమ్మ. ఎప్పుడెప్పుడు పూలు బాగా పూస్తాయి చెప్పుమా.
సండే బాగా వస్తాయి, వానలకు బాగా, ఇంకా ఎండలకు కూడా బాగా వస్తాయి పూలు.
అంతవరకు కోయాలా పువ్వుని? ఎంతవరకు కోయాలి చూపి. చూడండి ఎట్లా కోస్తుంది మా అమ్మ.
ఇంతవరకు
మొత్తం అంత పొడవునా కొమ్మ అంతా కోసేస్తుంది.
అక్కడ కోస్తే మళ్ళీ ఆడ ఇగురు పెడుతుంది, ఇగురు పెట్టి మొగ్గలు పెడుతుంది.
రోజు పూజకు సరిపడా పూలు అయితే వచ్చేస్తాయి అన్నమాట.
మేము కొనేది లేదు. అయ్యో పడిపోయింది.
పండిపోయిన ఆకులు
ఏందో కింద పడినట్టు పెట్టకూడదు అంటే పెట్టడం లేదమ్మా, ఏం లే ఉండయి కదా. ఇదో ఈ చిన్న చెట్టు, ఇది కూడా పూసింది చూడు.
ఎన్ని చిన్న చిన్న చెట్లు.
ఇది పోయిన సంవత్సరం 6 నెలలు అయింది వేసింది ఈ చెట్టు. 6 నెలలు అయింది. 6 నెలలకి ఇంత చెట్టు అయింది. అంత షేడ్ వచ్చింటే అంత ఇంచేసినాను. ఇగుర్లన్నీ బాగా ఇగుర్లు పెడతాను. ఇది కూడా
ఇది చమేలి.
ఇది కూడా 6 నెలలు అయింది.
చమేలి పువ్వు. రేపు కనకాంబరాలు అల్లుదాంలేమా చమేలీలు.
సరే. ఇవన్నీ రేపు సంవత్సరం వేరే తోటలో నాటుతా. ఈ చిన్నవన్నీ
చిన్న పాటతోని పెద్ద చేస్తావా?
ఇవన్నీ తీసి పక్కన నాటుతా. అవి చెట్లు పెద్దవి కావద్దు, అందుకు పక్కకు తీసి నాటుతా. ఇవి కూడా కనకాంబరాలు కూడా అన్ని మొగ్గలు పెట్టిన కొమ్మలు పెట్టినవి. కొన్ని ఇత్తనాలు ఉన్నాయి, కొన్ని కొమ్మలు పెట్టినవి.
కనకాంబరాలా?
ఇవి అయితే ఏరే వాళ్ళ ఇంటికాడ తెచ్చిన కనకాంబరాలు.
అది అక్కడ చూడు మాది.
ఇదైతే బజార్లో కొనుక్కొచ్చిన 100 రూపాయలు కొనుక్కొచ్చా, 4 చెట్లు బతికినాయి. ఇదొకటి, ఇదొకటి, ఇది.
ఇది కూడా రెడ్ మందారమేనామా ఇది?
ఇది రెడ్డు మందారమే. ఇది రెడ్డు మందారం, ఇది గంధం కలరు, ఇది కూడా గంధం కలరే. ఇంకా ఉన్నాయి. అది ఆ పక్క ఆడొకటి అన్నీ అవే. ఇది మళ్ళా నాటినా మరి ఎండకు ఉంటుందో ఉండదు, ఉంటే ఉండదు, పోతే పోని. ఇవన్నీ ఇత్తనాలు వస్తాయి ఈ చెట్లకు. ఇవి ఈ కొమ్మలు, కొమ్మ మందారం, కొమ్మ కనకాంబరం.
కొమ్మ కనకాంబరం.
ఈ ఇత్తనాలు వచ్చేటివి ఈ కొమ్మ కనకాంబరం. ఇవన్నీ కొమ్మ కనకాంబరం.
అది మా అడుండే పువ్వు.
ఏం పోది అలా అదే ఏదో ఒకటి వేస్తా అంటారు ఇంతకు సతవదు వేయకుంటే అవి కూడా పుయ్యొద్దు పాపం వారానికి.
ఇప్పుడు ఇంకా ఫ్లవర్స్ కలెక్షన్ అయితే అయిపోయింది. కింద కూడా ఉన్నాయి ఇంకా, అవి కూడా చూపిస్తానులేండి.
వేస్తాడా.
ఇప్పుడు
ఇది వేస్తే బాగా సతవ.
ఏంటది?
మినప్పిండి మినుములు చెరిగి అదంతా ఉంటే వేసేస్తాను చెట్టు చెట్టు కింద తెచ్చి సతవంట. ఏం పోనీ అన్నీ ఏ ఉంటే వేస్తా అంట.
మనం ఎరువులు తేవాలంటే ఇంటింటి కాడివి ఆడ తెచ్చాం, ఎనల కాడివి. ఇంకా టౌన్లో ఉండదు కదా, ఉంటాయి, యాడికో పోవాలి. అందుకు పూలు కాయలు అన్నీ వేసొచ్చే. ఇది దీని ఇత్తనాలు రాలి మొలిచింది. కనకాంబరం చెట్టు విత్తనాలు.
రాళ్ళు కూడా బాగానే సేకరించినదే.
ఏరు రావు గట్టిగా పెట్టుకుంటే. గట్టిగా పెడితే బాగా వేరు వస్తుంది. ఏరు వచ్చి బతికిందా కొన్ని రాయి మళ్ళీ తీసేచ్చు. చెట్టు కింద చెట్టు కింద వేస్తే బాగా సత వస్తుంది.
చూడండి, ఇంకా చెట్లకైతే వాటరింగ్ చేస్తుంది మా అమ్మ. రోజు నీళ్లు ఇట్లా ట్యాంక్ పక్కనే ఒక ట్యాప్ అయితే పెట్టించేసుకుంది. ఇక్కడ ఇంకా చెట్లకు అన్నిటికీ కూడా నీళ్లు పోస్తుంది ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్. మరీ ఎక్కువగా ఉంటే 2 టైమ్స్ పోస్తుంది రోజుకి, లేదంటే రోజుకి ఒకసారి పోస్తే చాలన్నమాట. ఇంకా వర్షాలు అట్లా పడితే ఒక 2-3 డేస్ కూడా పోయేది వాటర్. ఇట్లా పోస్తుంది వాటర్ అన్ని చెట్లకు కూడా. చూడండి, మన బృందావనంలోకి ఇంకా కృష్ణయ్య కూడా వచ్చేసాడు కొత్తగా. చూడండి, కృష్ణయ్య కూడా వచ్చేసాడు ఇంకా బృందావనంలోకి. పైన అంతా ఉన్న చెట్లు అన్ని కూడా చూపించాను కదా, అలాగే కింద కూడా ఉన్నాయండి ఇంకా మందారం చెట్లు, అలాగే పండ్ల చెట్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. కిందకు కూడా వచ్చేసేయండి. ఇంకా అలాగే చెట్లకు కూడా అంతా వాటరింగ్ చేసేసి కిందకి వెళ్తాము. చూడండి, మా అమ్మ వాటరింగ్ అన్నిటి కూడా ఇలా వాటర్ పోస్తుంది. మరీ ఎక్కువగా కూడా పోయేదు. చెట్టు పెద్దది అనుకోండి ఆ మొత్తం పోస్తుంది, అదే చిన్నది అనుకోండి సగం సగమే పోస్తుంది. చూస్తున్నారు కదా, సగం సగమే పోస్తుంది. మొత్తం ఒక బకెట్ మొత్తం పోయేదన్నమాట. అంత పోస్తే చాలు, మరీ ఎక్కువగా పోసినా కూడా చెట్లు అంత మంచిగా గ్రో అవ్వవు. ఇంకా కిందకు వచ్చిన తర్వాత చెట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏమేం చెట్లు ఉన్నాయి అనేది నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి. తులసమ్మ చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. అలాగే ఎంట్రన్స్ లోనే ఇట్లా షో చెట్లు, అలాగే రోజ్ చెట్టు కూడా నాటింది మా అమ్మ, రీసెంట్ గానే నాటింది రోజా చెట్టు అయితే. అలాగే మనీ ప్లాంట్, ఇలా షో ట్రీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా రకరకాల చెట్లు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి. శంకు పూల చెట్టు చూడండి, శంకు పూల చెట్టు ఇదిగోండి, శంకు పూలు కూడా వచ్చినాయి చూసారా. ఈరోజు డీటాక్స్ వాటర్ గా తీసుకుందాం లేని తర్వాత మనము. అలాగే ఇక్కడ మందారము, జామ చెట్టు, అలాగే ఈ మందారాలు కూడా 2-3 రకాలు ఉన్నాయి. అలాగే మరువం కూడా ఉంది చూడండి, ఎరువు కూడా వేసింది మా అమ్మ అందులో.
అలాగే ఇక్కడ వచ్చేసి ఎల్లో ఫ్లవర్స్, ఎల్లో ఫ్లవర్స్ గుత్తులు గుత్తులు పూస్తాయి కదా, ఆ చెట్టు అనమాట ఇది. ఇవన్నీ మందారము రెండు రకాలుగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. అక్కడ ఒక పెద్ద మందారము పింక్ది, అలాగే ఇక్కడ రెడ్ మందారం ఉందన్నమాట. ఇది చూడండి, గన్నేరు కూడా ఎంత చక్కగా వచ్చినాయో పువ్వులు. అమ్మా ఇది కూడా పింక్ గన్నేరమ్మ. ఇది వచ్చేసి పెద్ద గన్నేరంట, అది వచ్చేసి ఒంటి రెక్క గన్నేరు. ఇది పెద్దగా వస్తుంది కదా పింక్ కలర్ లో అది. ఇక్కడ వాటర్ రావడానికి కూడా చూడండి, అక్కడ ఒక పైప్ ఉంది కదా, ట్యాంక్ నిండితే ఆ పైప్ లో నుంచి వస్తాయి, అవేనండి వాటర్ అయితే. శంకుపూల కలెక్షన్ అయితే ఇదనమాట ఇవాళ. చూడండి ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది. మా అమ్మ శంకు పూలు అయితే కోస్తుంది, బయటకు ఉన్నాయి అన్నమాట కొన్ని. ఇది చూడండి పప్పాయ చెట్టు కూడా వచ్చింది ఇక్కడ. జాజి చెట్టు అలాగే మందారం చెట్టు ఇవి రెండు కూడా ఉన్నాయన్నమాట. పైకి వెళ్ళాయి చూడండి. ఇట్లా వేసుకుంది మా అమ్మ. సో ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.